గుజరాత్ అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన దుర్ఘటన ప్రపంచవ్యాప్తంగా విమానయాన సంస్థలను ఓ కుదుపు కుదిపేసింది. విమానాలు ఎక్కాలంటేనే ప్రయాణికులు హడలిపోతున్న పరిస్థితులు. అయితే అహ్మదాబాద్ విమాన ఘటన తర్వాత టాటా గ్రూప్ పరిస్థితులను చక్కబెట్టేందుకు ప్రయత్నం చేస్తోంది. అయితే మళ్లీ సాంకేతిక సమస్యలతో ఎయిర్ ఇండియా విమానాలు అత్యవసర ల్యాండింగ్ అవుతున్నాయనే ప్రచారం జరుగుతుండటం ప్రయాణికులను హడలెత్తిస్తోంది. ఇదో రకంగా టాటా లాంటి దిగ్గజ సంస్థ బ్రాండింగ్ కోల్పోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు ఎయిర్ ఇండియా విమానాల్లో సమస్యలేంటి, ఎందుకొస్తున్నాయి? మళ్లీ ఎయిర్ ఇండియాకు నష్టాలు తప్పవా? అసలు ఎయిర్ ఇండియాలో ఏం జరుగుతోంది? ఎయిర్ ఇండియా దశాబ్దాలుగా విమాన ప్రయాణికుల విశ్వాసాన్ని సంపాదించుకున్న సంస్థ. ఎయిర్ ఇండియాలో ప్రయాణమంటే భారతీయులందరికీ ఓ మధుర జ్ఞాపకం. అయితే అదంతా గతం. కానీ ఇప్పుడు ఎయిర్ ఇండియా అంటేనే ప్రమాద ఘటన, సాంకేతిక లోపాలు, అత్యవసర ల్యాండింగ్. ఎయిర్ ఇండియా అంటేనే అహ్మదాబాద్ ప్రమాద ఘటన గుర్తొచ్చే పరిస్థితులు. వాస్తవానికి ఎయిర్ ఇండియాకు ఘనమైన చరిత్ర ఉంది. ఎంతో పేరు ప్రఖ్యాతులున్నాయి. ఎయిర్ ఇండియా ఏప్రిల్ 1932లో టాటా ఎయిర్లైన్స్ పేరుతో ప్రారంభమైంది. ఎయిర్ ఇండియాను ప్రముఖ పారిశ్రామికవేత్త జేఆర్డి టాటా స్థాపించారు. దాన్ని టాటా ఎయిర్లైన్స్ పేరుతో పిలిచేవారు. జేఆర్డి టాటా 1919లో 15 సంవత్సరాల వయసులో మొదటిసారిగా ఒక హాబీగా విమానం నడిపారు. ఆయన పైలట్ లైసెన్స్ పొందారు. ఎయిర్లైన్ విమానం అక్టోబర్ 15న మొదటిసారిగా ఎగిరింది. జేఆర్డి టాటా స్వయంగా ఈ విమానాన్ని కరాచీ నుంచి అహ్మదాబాద్ మీదుగా ముంబైకి నడిపారు. ఇది సింగిల్ ఇంజిన్ హార్ట్లాండ్ పస్మాత్ విమానం. కానీ ఈ విమానం ప్రయాణీకులను తీసుకెళ్లదు, ఉత్తరాల్ని తీసుకెళ్లింది. ఇంపీరియల్ ఎయిర్వేస్ అనే పేరుగల విమానం ఈ ఉత్తరాలను లండన్ నుంచి కరాచీకి తీసుకురావడం ప్రారంభించింది. ఆ సమయంలో ఇంపీరియల్ ఎయిర్వేస్ బ్రిటన్కి చెందిన రాయల్ ఎయిర్ క్యారియర్గా ఉండేది. ఆ తర్వాత 1933 సంవత్సరం టాటా ఎయిర్లైన్స్ వ్యాపారం ప్రారంభించింది. 2 లక్షల ఖర్చుతో టాటా సన్స్ స్థాపించిన ఈ కంపెనీ అదే సంవత్సరంలో 155 మంది ప్రయాణికులను, దాదాపు 11 టన్నుల ఉత్తరాలను తీసుకెళ్లింది. విదేశాలకు సేవలు ప్రారంభించిన మొదటి విమానయాన సంస్థగా మారింది. టాటా ఎయిర్లైన్స్లో కార్యకలాపాలు ముంబై నగరం జుహూ సమీపంలో ఒక మట్టి ఇంట్లో ప్రారంభమయ్యాయి. అక్కడ ఉన్న ఒక పొలాన్ని రన్వేగా ఉపయోగించారు. వర్షం పడినప్పుడల్లా ఈ రన్వే నీటితో నిండిపోయేది. టాటా ఎయిర్లైన్స్ విమానాలు ఒకే ఏడాదిలో 1,60,000 మైళ్లు ప్రయాణించాయి. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం టాటా ఎయిర్లైన్స్కు ఆర్థిక సహాయం అందించకపోగా ఆ సమయంలో ప్రతి ఉత్తరానికి 4 అణాలు మాత్రమే ఇచ్చేవారు.
రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత సాధారణ విమాన సర్వీసు భారతదేశంలో ప్రారంభమైంది. 1947లో దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత జాతీయ విమానయాన సంస్థ అవసరం ఏర్పడింది. భారత ప్రభుత్వం ఎయిర్ ఇండియాలో 49% వాటాను కొనుగోలు చేసింది. టాటా ఎయిర్లైన్స్ కాస్త ఎయిర్ ఇండియాగా మార్పు చెంది ప్రభుత్వ రంగ సంస్థగా మారింది. 1953లో భారత ప్రభుత్వం ఎయిర్ కార్పొరేషన్ చట్టాన్ని ఆమోదించింది. ఈ కంపెనీలో మెజారిటీ వాటాను టాటా గ్రూప్ నుంచి కొనుగోలు చేసింది. ఈ విధంగా ఎయిర్ ఇండియా పూర్తిగా ప్రభుత్వ సంస్థగా మారింది. దీని తర్వాత దేశీయ విమానాల కోసం ఇండియన్ ఎయిర్లైన్స్ అండ్ అంతర్జాతీయ విమానాల కోసం ఎయిర్ ఇండియా ఇంటర్నేషనల్ ఏర్పడ్డాయి. క్రమంగా ఎయిర్లైన్స్ కాస్త నష్టాల బాట పడుతూ వచ్చింది. దీంతో 2007లో ప్రభుత్వం ఇండియన్ ఎయిర్లైన్స్, ఎయిర్ ఇండియాలను విలీనం చేసింది. చాలా కాలం పాటు నష్టాలు కొనసాగటంతో 2020లో ప్రభుత్వం ఎయిర్ ఇండియాను ప్రైవేటీకరణ చేస్తున్నట్టు ప్రకటించింది. 2021లో 18,000 కోట్లకు టాటా గ్రూప్ ఎయిర్ ఇండియాను తిరిగి సొంతం చేసుకుంది. అయితే టాటా గ్రూప్ ఎయిర్ ఇండియాను చేతికొచ్చిన తర్వాత అంతా సజావుగా సాగుతుందనే సమయంలో అహ్మదాబాద్ ప్రమాద ఘటన ఎయిర్ ఇండియాకు చెడ్డ పేరు తీసుకొచ్చింది. అహ్మదాబాద్ ఘటన తర్వాత యావత్ ప్రపంచం ఎయిర్ ఇండియాను తప్పుపట్టిన పరిస్థితి. రోజురోజుకి ఎయిర్ ఇండియా విమానాల్లో ఏదో ఒక సాంకేతిక లోపం తలెత్తటంతో అత్యవసర ల్యాండింగ్ చేయడం లాంటి పరిస్థితుల వల్ల ఎయిర్ ఇండియా ప్రతిష్ట దిగజారిపోయే ప్రమాదంలో పడింది. అహ్మదాబాద్ ఘటన తర్వాత DGCA రంగంలోకి దిగింది. ఢిల్లీ, ముంబై సహా దేశంలో అనేక ప్రధాన విమానాశ్రయాలను ఆడిట్ చేసినట్లు ఇటీవల DGCA ఓ ప్రకటన విడుదల చేసింది. ఏ విమానయాన సంస్థ లేదా విమానాశ్రయం పేరును ఆ ప్రకటనలో DGCA ప్రస్తావించలేదు. కానీ దేశంలో ఎయిర్పోర్టులో అనేక లోపాలున్నాయి, భద్రత నియమాల ఉల్లంఘన జరుగుతోందని తెలిపింది. అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత విమానయాన రంగంలో తనిఖీలు, దర్యాప్తులు ముమ్మరం చేశారు. flight ప్రయాణ సమయాలు, క్యాబిన్ సిబ్బంది పనిగంటలకు సంబంధించిన నిబంధనలను పదే పదే ఉల్లంఘిస్తోందని ఎయిర్ ఇండియాపై కొన్ని రోజుల క్రితం DGCA చర్య తీసుకుంది. ముగ్గురు అధికారులను తొలగించింది. ఆడిట్ సమయంలో విమానాలకు సంబంధించిన చాలా ముఖ్యమైన విషయాలను తనిఖీ చేసినట్లు DGCA తెలిపింది. సరిగ్గా కనిపించని రన్వే లైన్లు, 3 సంవత్సరాలుగా డేటాను అప్డేట్ చేయకపోవడం వంటి అనేక లోపాలను DGCA గుర్తించింది. ఓ ఘటనలో టైర్లు అరిగిపోవడం వల్ల ఎగరడానికి ముందే విమానాన్ని నిలిపివేయాల్సి వచ్చిందని DGCA తెలిపింది. గతంలో రిపోర్ట్ చేసిన లోపాలనే విమానాల్లో మళ్లీ మళ్లీ గుర్తించినట్లు తాజా నివేదికలో పొందుపరిచింది. పర్యవేక్షణ లేకపోవడం, లోపాలను సరిదిద్దకపోవడం వంటి వాటికి ఇది నిదర్శనమని చెప్పింది. విమానాల నిర్వహణకు సంబంధించిన విషయాలలో ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ మాన్యువల్ ప్రకారం అవసరమైన భద్రతా జాగ్రత్తలను ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీర్ తీసుకోవడం లేదు. కొన్ని చోట్ల మరమ్మతుల ప్రక్రియల్లో AME పాల్గొనడం లేదు. విమాన సిస్టంలో గుర్తించిన లోపానికి సంబంధించిన సమాచారం లాగ్బుక్లో నమోదు చేయడం లేదు అని DGCA తెలిపింది. అయితే ఎయిర్ ఇండియా కూడా తమ బోయింగ్ విమానాల్లో సాంకేతిక లోపాలను పరిశీలిస్తోంది. అహ్మదాబాద్లో కూలిన ఎయిర్ ఇండియా విమానంలో భారీగా 1.25 లక్షల లీటర్ల ఇంధనం ఉంది. తీవ్రస్థాయిలో మండే స్వభావం ఉన్న ఈ ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ 270 మంది ప్రాణాలను బలి తీసుకుంది. అసలు విమానం ఇంత ఇంధనాన్ని ఎందుకు మోసుకెళ్లాల్సి వస్తోంది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు ఎయిర్ ఇండియా సమాధానం చెప్పాల్సి ఉంది. DGCA ప్రకారం సాంకేతిక లోపాలు, సరైన మెయింటెనెన్స్ లేకపోవడంతో ఈ ప్రమాదం జరిగి ఉండవచ్చు అని ఓ ప్రాథమిక అంచనా. ఇది ప్రస్తుతం ఎయిర్ ఇండియాలో జరుగుతున్న పరిణామాలు.
అయితే ఎయిర్ ఇండియా పుంజుకుంటుందా అంటే అది ప్రయాణికుల నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. ఎయిర్ ఇండియాను టాటా గ్రూప్ టేకోవర్ చేసిన తర్వాత ఆర్థికంగా బలపడింది. కానీ అహ్మదాబాద్ ఘటన జరిగిన తర్వాత ఎయిర్ ఇండియా పరిస్థితులు ఎంత త్వరగా మెరుగుపడే పరిస్థితులు లేవు. అయితే ఎయిర్ ఇండియాకు ఉన్న పెద్ద బలం టాటా గ్రూప్. ఎయిర్ ఇండియా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో టాటా బ్రాండింగ్ చాలా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం టాటా బ్రాండింగే ఎయిర్ ఇండియాను గట్టెక్కించే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ప్రయాణికుల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలంటే బ్రాండింగ్ ఒక్కటే సరిపోదు. ఎయిర్ ఇండియా భవిష్యత్తును ఏం ప్లాన్ చేస్తోందన్నదే ముఖ్యం. ప్రయాణికులకు భద్రత, సురక్షిత ప్రయాణం లాంటి పారదర్శక నిర్ణయాలు చాలా అవసరం. మరోవైపు ఇతర విమానయాన సంస్థల పోటీని కూడా తట్టుకునే విధంగా గట్టి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రస్తుతం ఇప్పుడు తీసుకునే స్థిరమైన నిర్ణయాలే భవిష్యత్తును ఎయిర్ ఇండియాను నిలబెడుతుంది.